Welcome to Pallavi TV. ప్రస్తుతం మనతో కామారెడ్డి జిల్లా Jukkal MLA Thota Laxmi Kantha Rao sir ఉన్నారు. సార్తో కొన్ని విషయాలు అడుగుదాం. అంటే జనరల్గా మనం చూస్తూ ఉంటాం సోషల్ మీడియాలో, అంటే సామాజిక మాధ్యమాల్లో అనేక క్వశ్చన్లు వస్తూ ఉంటాయి. అంటే ఈ రిజర్వేషన్ల మీద కానీ, లేదంటే ఒక నిమిషం పరీక్షకు వస్తే ఆలస్యం అయితే రానివ్వరు, జనరల్గా ప్రభుత్వ ఉద్యోగులు మాత్రం 11, 12 గంటలకు వస్తారు. ఏంటి ఇట్లాంటి అసలు నిజంగా అంటే చూడడానికి ఇవి సిల్లీగా అనిపించినా కానీ చాలా సీరియస్ విషయాలు. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ ఎగ్జామ్స్ అప్పుడు కానీ, లేదంటే ఏ రిజర్వేషన్లు కానీ, రాజకీయాల్లో కానీ, చదువుల్లో రిజర్వేషన్లు కానీ జనరల్గా, సో ఇలాంటి విషయాల గురించి సార్తో అసలు మాట్లాడదాం. జనరల్గా ఏం చెప్తారు? ఎందుకంటే సారు ఆక్స్ఫర్డ్లో పిహెచ్డి చేస్తున్నారు. ఆక్స్ఫర్డ్ ప్రతిష్టాత్మకమైన ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో జర్నలిజం, మాస్ కమ్యూనికేషన్లో, అలాగే విదేశాల్లో ఉన్నారు. సారు అంటే ఒక విద్యావేత్త. సో సార్ని అడిగి తెలుసుకుందాం, జస్ట్ సార్ అభిప్రాయాన్ని తెలుసుకుందాం. అసలు ఏంటి ఇట్లాంటి సొసైటీలో ఈ అసమానతలు ఏంటి, ఇలాంటి విషయాలని. సార్ నమస్తే సార్. సార్ జనరల్గా అంటే ఇవి సిల్లీగా అనిపించవచ్చు, సోషల్ మీడియాలో మీరు కూడా చాలాసార్లు చూసుంటారు. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు మాత్రం టైంకి రారు, కానీ ప్రభుత్వ ఉద్యోగానికి రాసే అర్హత పరీక్షకి మాత్రం ఒక్క క్షణం లేట్ అయినా కానీ లోపల రారు, రానివ్వరు, తలిపేసేస్తారు. ఎందుకంటే మనం చూస్తుంటాం, అంటే ఇప్పుడు రాసే అభ్యర్థులు కూడా వాళ్ళు ఏదో టైం పాస్కి లేట్గా ఏదో సరదాగా ఆడుతూ పాడుతూ క్లాస్కి వచ్చినట్టు రారు కదా. ఎందుకు సార్ ఈ వ్యత్యాసం మరి అసలు?
అయితే ఒక విషయం మనం గమనించాల్సింది ఏంటంటే, ప్రభుత్వ ఉద్యోగులు కూడా టైంకు రాకపోవడం అనేది అది సరైన పద్ధతి కాదు. టైంకు ఖచ్చితంగా టైంకి రావాలి. అయితే అది టైంకి రాకపోవడము, రావడము అనే అంశము మన వ్యక్తిగత డిసిప్లిన్కి సంబంధించినటువంటి విషయం. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులు ఖచ్చితంగా టైంకి రావాల్సిందే, దాంట్లో ఏమాత్రము సందేహం లేదు. అయితే మరి ఈ ప్రవేశ పరీక్షలకు సంబంధించి లేట్ కావడము అట్లాంటిది ఖచ్చితంగా ఆ విషయంలో నాకు కూడా కొంచెం బాధ అనిపిస్తుంది. అయితే అది ఒక క్యాండిడేట్ ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ కానీ ఒక ఇంటర్వ్యూ కానీ అటెండ్ చేస్తున్నాడంటే తన జీవితానికి ఫ్యూచర్కి సంబంధించిన విషయం.
అవును, ఎగ్జాక్ట్లీ.
అయితే దానికి ఖచ్చితంగా ప్రిపేర్ అయి ఉండాలి, ఒక్క క్షణం కూడా లేట్ రావడం వల్ల అది ఒక రకంగా చెప్పాలంటే అభ్యర్థికే నష్టం అవుతుంది. ఎందుకంటే 60 నిమిషాల ఒక ఎగ్జామ్ ఉందనుకోండి, 10 నిమిషాల తర్వాత వచ్చిందంటే 50 నిమిషాలు మిగిలి ఉంటుంది. అది కాకుండా అది ఒక డిసిప్లిన్కి నిదర్శనం కానే కాదు. అయితే ఇప్పుడు మనము ఆలోచించవలసింది ఏంటంటే, ప్రభుత్వ ఉద్యోగులు టైంకు రావాలని చెప్పేసి మనము చర్యలు తీసుకోవాలా, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులు లేట్గా వస్తున్నారు కాబట్టి మనం ఇంటర్వ్యూస్ కూడా లేట్గా రండి అని చెప్పాలా? ఆ ఆలోచన మనము చేయాల్సిన అవసరం ఉంటుంది. నా అభిప్రాయం ఏంటంటే, ఇద్దరు కూడా ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఖచ్చితంగా టైంకు రావాల్సిందే. ఎవరైతే పోటీ పరీక్షలకు పోటీ పడేవారు కూడా ఖచ్చితంగా టైంకు రావాల్సిందే.
సార్ అంటే ఇవి జనరల్గా సోషల్ మీడియాలో ఉండే క్వశ్చన్స్, ఈ ప్యూర్లీ మన అభిప్రాయాలు అంతే తప్ప మనం ఎవరినో ఇచ్చేయడానికి కాదు.
అంతే. అవును
అయితే ఇంకోటి కూడా మనం చూస్తూ ఉంటాం జనరల్గా, మనం అంటే లిక్కర్ తాగి బండి నడిపితే ఫైన్లని లేకపోతే ఇవన్నీ ఉంటాయి.
అవును.
మరి లిక్కర్ అమ్ముతూ ప్రభుత్వాలు నడుపుతూ ఉంటారు కదా, అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి సోషల్ మీడియాలో చాలా చూసి ఉంటారు మీరు కూడా. అసలు జనరల్గా అంటే చాలా మందికి కామన్గా ఉండే క్వశ్చన్.
రైట్ రైట్ రైట్. అయితే లిక్కర్, కన్జంప్షన్ ఆఫ్ లిక్కర్ అనేది మళ్ళీ దానికి ఒక ప్రభుత్వం నిర్దిష్టమైనటువంటి క్వాంటిటీ అనేది పెట్టింది, దానికి ఒక డిసిప్లిన్ ఉంది. అయితే లిక్కర్ తాగి బండి నడపండి అని చెప్పేసి అది నడపడం అనేది ఒక రకంగా చెప్పాలంటే చాలా ప్రమాదకరమైనటువంటి విషయం. అది లిక్కర్ తాగిన తర్వాత నీకు కంట్రోల్లో ఉండదు కాబట్టి నీ ప్రాణానికి ఆటంకం కాకుండా రోడ్డు మీద ఉన్న ప్రతి ఒక్క ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆటంకం కాబట్టి లిక్కర్ తాగి మందు బండి నడపడం అనేది చాలా పెద్ద తప్పు, అది ఎవరికి కూడా మంచిది కాదు. అయితే లిక్కర్ పాలసీ ప్రభుత్వం అమ్మడానికి కారణం ఏంటంటే ఒక డిసిప్లిన్గా తీసుకోవచ్చు. ఇంట్లో కూర్చొని నీ హెల్త్ని దృష్టిలో పెట్టుకొని తీసుకుంటే దాంట్లో తప్పేం లేదని చెప్పేసి నా అభిప్రాయం.
కానీ అట్లా ఎక్కడా జరగదు కదా సార్ అసలు. అయితే సార్ ఈ రిజర్వేషన్ అంటే
ఎట్లా జరగదు అని చెప్పేసి దానికి వీల్లేదు. ఒకవేళ ప్రజల్లో చైతన్యం వచ్చి ఖచ్చితంగా ఇప్పుడు ఏదైనా కూడా ఏ అంశమైనా కూడా ప్రజల్లో చైతన్యం రావాల్సిందే కానీ ప్రభుత్వం పెట్టినటువంటి నిర్బంధాల వల్ల ఎట్లాంటి మన మానసికమైనటువంటి మార్పు రావడం అసాధ్యం.
అవును. ఇది మాత్రం వాస్తవం.
కాబట్టి మానసికమైన మార్పు వచ్చి, ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా, దుబాయ్లో ఎవడన్నా తాగి రోడ్డు మీద నడుపుతాడా?
అవును.
నడపడు.
అవును.
ఎందుకంటే అక్కడ బాధ్యత కలిగిన ఒక ఆలోచన, ఒక రెస్పాన్సిబిలిటీ అనేది అక్కడ డెవలప్ అయింది. మనము జర ఇంకా రెస్పాన్సిబిలిటీ అంతగా ఫీల్ కావట్లేదు కాబట్టి ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి.
సార్ ఇప్పుడు ఇది ఒక సున్నితమైన అంశం. కాకపోతే ఏంటంటే రిజర్వేషన్ సిస్టమ్ మీద అసలు అంటే చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా ఉంటుంది, అరే నాకేమో 80-90 వస్తాయి, వాడికి 35 వస్తాయి, 35 రాగానే ఉద్యోగం వచ్చేస్తుంది, ఏంటి అసమానతలు, 35 వచ్చినోడు వాడు బిల్డింగ్లు కట్టడం, లేకపోతే డాక్టర్ అయ్యి వాడు ప్రాణాలు తీయటం, లేకపోతే పిల్లలకి చదువులు చెప్పి, అంటే ఇది చాలా మందిలో ఉంది. 80 మార్కులు 90 మార్కులు వచ్చినోడు కూడా ఉద్యోగం రాకపోవటం, ఏంటి సార్ ఈ అసమానత మరి అసలు ఎంతకాలం అనేది ఇంకా?
ఇప్పుడు ఇది ప్రతిభ మరియు విద్యా అర్హతలు అనే అంశం కాకుండా మన సోషల్ బ్యాక్గ్రౌండ్కి సంబంధించిన విషయం. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైతే 80% మార్కులు 90% మార్కులు వచ్చినటువంటి వ్యక్తుల్లో ఎక్కడి నుంచి ప్రారంభించే వాళ్ళ జీవితం ఏడికెళ్ళి ప్రారంభించాడు. అదే 35-40 సంవత్సరాలు వచ్చినటువంటి ఒక దళిత బిడ్డ తన జీవితాన్ని ఎక్కడి నుంచి ప్రారంభించాడు, అది మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఇప్పుడు ఎక్కువ శాతం, నేను అందరూ అనట్లేదు, 100కు 100 అనట్లేదు, ఎక్కువ శాతం ఎవరైతే మీరు ప్రతిభ గల్ల జనరల్ కేటగిరీ వాళ్ళు అంటున్నారో వాళ్ళ తాతలు తండ్రులు ఉద్యోగాలు చేసుకుంటూ లేకపోతే విద్యావంతులై వాళ్ళు మూడో తరమో నాలుగో తరమో ఇప్పుడు ఈ పోటీ పరీక్షలకు రావడం జరిగింది.
అవును.
అదే దళిత బిడ్డ తన తండ్రి కూలికి పోతూ ఉంటాడు, ఇప్పటికీ తల్లి కూలికి పోతూ ఉంటుంది, ఏదో ఏమంటారు మామూలు స్కూల్లో చదివి ప్రాథమిక విద్య 95% ఆఫ్ దళితులు జరిగేది ఏదో నామమాత్రం స్కూల్లో చదివి 10వ తరగతి వరకు జరిగి అత్యంత పట్టుదల, అత్యంత పట్టుదల ఉంటే తప్ప 10th తర్వాత ముందుకు రారు.
అవును. అవును. హ్మ్.
ఆ 10th తర్వాత ముందుకు వచ్చే వాళ్ళు చాలా కొంతమంది.
అవును.
సో అట్లాంటి వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతోనే, ఈ అసమానతలు తొలగించాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఈ రిజర్వేషన్లు తీసుకురావడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అయితే రిజర్వేషన్లకు మనము తప్పు పరిభాష ఇవ్వడం వల్ల సామాజిక అసమానతలు తొలగించడంలో మనకి ఇబ్బందులు ఏర్పడతాయి.
హ్మ్. సార్, అంటే నిజంగా దాదాపు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఈ రిజర్వేషన్ల సిస్టమ్ అయితే అమలవుతూ వస్తుంది. మరి నిజంగా ఆ నిమ్న స్థాయి వర్గాలకి నిజంగా న్యాయం జరిగింది అంటూ ఉంటారా?
కొంతమేర ఖచ్చితంగా న్యాయం జరిగింది.
హ్మ్.
కొంతమేరకు ఖచ్చితంగా న్యాయం జరిగింది. ఇంకా అసమానతలు ఇంకా చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి కాబట్టి రిజర్వేషన్ ఉండడం వల్ల ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, బడుగు వర్గాల వాళ్ళు ఉన్నారో వాళ్ళకు ఖచ్చితంగా న్యాయం జరుగుతూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. సార్, అంటే ఇప్పుడు అంటే కొంతమంది జనరల్‌గా అంటూ ఉంటారు. లోక్సత్తా జయప్రకాష్ నారాయణ కూడా అప్పట్లో ఒక సూచన చేశారు. అంటే ఈ రిజర్వేషన్ ద్వారా ఎవరైతే లబ్ధి పొందుతారో ఆ తర్వాత వాళ్ళ కుటుంబాలు అవన్నీ ఓపెన్ కేటగిరీలోకి వచ్చేస్తే రేపు భవిష్యత్తులో అంటే మొత్తం ఇంక అప్పుడు ప్రతిభ ఉన్న వాళ్ళకే ఏదైనా అవకాశాలు దక్కుతాయి అన్నారు. నిజంగా అది అసలు సమర్థించదగిన విషయమేనా? మీరు వినే ఉంటారు ఆ విషయాన్ని అది?
అయితే ఆ విషయము మన సుప్రీంకోర్టు కూడా చర్చలో పెట్టింది.
ఓకే.
సో ఆ చర్చ జరుగుతూ ఉన్నది.
హ్మ్.
మరి దాన్ని ఒకవేళ ప్రభుత్వం కానీ సుప్రీంకోర్టు కానీ ఒక నిర్దిష్టమైనటువంటి సూచన చేసినట్టయితే దాన్ని బట్టి ఫాలో కావచ్చు.
హ్మ్. సార్, ఈ సున్నితమైన ఈ రిజర్వేషన్ల అంశాన్ని రాజకీయ పార్టీలు కేవలం తమ రాజకీయ లబ్ధి కోసమే వాడుకుంటున్నాయి. నిజంగా అసలు అట్టడుగు వర్గాలకి చేయూతనిచ్చేది లేదు. కనీసం వాళ్ళలో చైతన్యం కల్పించేందుకు ఎటువంటి కార్యక్రమం అంటే ఎక్కడో ఒకళ్ళిద్దరు మినహాయిస్తే, ఎక్కడో ఒకటి రెండు చోట్ల మినహాయిస్తే వాళ్ళు అంటే చైతన్యం కల్పించే ప్రోగ్రాంలు చేయటం కానీ, వాళ్ళని నిజంగా అవేర్నెస్ చేయటం కానీ అటువంటి చేసిన దాఖలాలు లేవు. ఎందుకు మరి ప్రభుత్వాలు కూడా విఫలమవుతూ ఉంటాయి? ఇంకా 70 ఏళ్ళు దాటిపోయింది స్వతంత్రం వచ్చి కూడా, ఇంకా వెనకున్న వాళ్ళు వెనకే ఉండిపోతున్నారు.
రైట్. ఇప్పుడు ఆ ప్రభుత్వం యొక్క ప్రయారిటీస్ అంటే మనది ప్రజాస్వామ్యం, మనది మల్టీ పార్టీ సిస్టమ్ కాబట్టి ఆ పార్టీ ప్రభుత్వం యొక్క ప్రయారిటీని బట్టి మనం ఏ విధంగా బడుగు వర్గాలను ఉన్నతికి పాటుపడతామనేది డిపెండ్ అయి ఉంటుంది. Congress Party అధికారంలో ఉన్నటువంటి ఏ చోటైనా కూడా మీరు చాలా ఇండిపెండెంట్గా సర్వే చేసుకొని డేటా కలెక్ట్ చేయండి. ఖచ్చితంగా బీద, దళిత, మైనారిటీ మరియు గిరిజన కుటుంబాలకు బాగా చేయూత ఇవ్వడం జరిగింది. దాంట్లో లాభం కూడా జరిగింది. ఇప్పుడు నేనే ఉన్న ఉదాహరణ, Congress Party నన్ను పిలిచి టికెట్ ఇచ్చింది తప్ప వేరే పార్టీ వాళ్ళు ఎవరు నన్ను ఎంకరేజ్ చేయలేదు.
హ్మ్.
నేను దళిత కుటుంబం నుంచి వచ్చిన వాడిని. నేను కూడా మన గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నా. నా పోస్ట్ గ్రాడ్యుయేషన్ పీజీ వరకు కూడా నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నా. నాకు ఒక్కరోజు ఒక కాన్వెంట్కి పోయింది లేదు, మా తల్లిదండ్రులు ఒక్క రూపాయి ఫీజు కట్టింది లేదు.
హ్మ్. హ్మ్.
అయితే ఏమవుతుందంటే ఈ ఎంకరేజ్మెంట్ అనేది ముఖ్యంగా పార్టీ ప్రభుత్వం యొక్క వాళ్ళ ప్రయారిటీని బట్టి ఉంటుంది.
హ్మ్.
ఈ మన దేశంలో ఉన్నటువంటి అసమానతలు తొలగాలంటే ఖచ్చితంగా సమయం పడుతుంది. ఎందుకంటే ఆ అసమానతలు అనేది మన సంస్కృతిలో చాలా మట్టుకు ఇంకా అవగాహన లేమి వల్లనే అది కొనసాగుతూ ఉంది.
హ్మ్.
ఇంకా అవగాహన రావడానికి సమయం పడుతుంది.
హ్మ్. సార్, రాజకీయంగా మీరు అన్నారు కాబట్టి ఒక మాట ఏంటంటే, జనరల్‌గా దళితులు వీళ్ళు అంటే నాయకులుగా ఉన్న చోట కేవలం ఊరికే పేరుకే వాళ్ళు ఉంటారు ఎమ్మెల్యేలు గాని, అంటే మెజారిటీ చాలా చోట్ల ఎక్కడో 1, 2 చోట్ల మినహాయిస్తే.
అవును, అవును.
కానీ పెత్తనం అంతా ఉన్నత వర్గాలకు సంబంధించిన వాళ్ళదే ఉంటది. మరి ఇంకా అప్పుడు ఏమున్నట్లు అసలు? అక్కడే ఉందిగా డిఫరెన్స్.
అది
ఊరికే పేరుకే సీట్లు, ఓట్లు వాళ్ళకిస్తారు. అదే I mean పదవులు కట్టబెడతారు. కానీ పెత్తనం అంతా వాళ్ళదే ఉంటది కదా!
అది కొన్ని చోట్లల్లో ఉండొచ్చు, కానీ అన్ని చోట్ల లేదు. ఇప్పుడు నాకు పూర్తి స్వాతంత్రం ఉంది.
హ్మ్.
నాకు ముఖ్యమంత్రి గారు కానీ, మన బీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ కానీ, సంబంధిత మంత్రివర్యులు కానీ, ముఖ్యంగా మా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు కానీ, మరి నా నియోజకవర్గం, నా జిల్లాలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కానీ నాకు పూర్తిగా 100% ఫ్రీడమ్ ఇచ్చిండ్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
100% స్వాతంత్రం ఉంది నాకు.
హ్మ్.
ఓకే, మీరు అన్నట్టుగా కొన్ని కొన్ని ఇష్యూస్ ఎదుర్కోవచ్చు.
హ్మ్.
నేను నా బ్యాక్గ్రౌండ్ బట్టి కొన్ని విషయాలు జటిలం కావచ్చు, కానీ ఖచ్చితంగా అన్ని చోట్లల్లో మీరు అన్నటువంటి పరిస్థితి ఉండదు.
హ్మ్.
ఖచ్చితంగా మన ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్యంని నమ్మే వాళ్ళము. కాంగ్రెస్ పార్టీలో అట్లాంటి అంటే మన రిస్ట్రిక్షన్స్ ఉండే అవకాశం చాలా తక్కువ.
హ్మ్. హ్మ్. సార్, అయితే ఈ మధ్య కాలంలో ఒక మాట మీరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు జాతీయ స్థాయి నేతలే మీ సీఎం రేవంత్ రెడ్డి కూడా అనేక సార్లు ఆరోపించారు. అంటే జనరల్‌గా మన ఈ డిస్కషన్ వచ్చింది కాబట్టి బీజేపీతో రాజ్యాంగం ప్రమాదంలో పడబోతుంది. రిజర్వేషన్లు కనుమరుగైపోతాయి రాబోయే రోజుల్లో అంటారు. అసలు ఎట్లా కనుమరుగైపోతాయి? ఏంటి? జనరల్‌గా రిజర్వేషన్లు అనేవి రాజకీయం కోసమే వాడుకుంటున్నారు. ఇంక ఎట్లా కనుమరుగైపోతాయి? ఎందుకు కనుమరుగు చేస్తారు ఎవరైనా?
అంటే ఇప్పుడు కనుమరుగు చేస్తామని కాదు, రిజర్వేషన్లను రాజ్యాంగాన్ని మార్చుతాము, రిజర్వేషన్లను ఖచ్చితంగా మేము రూపుమాపుతామని చెప్పేసి భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకులు అనడం జరిగింది ఓపెన్ ఫోరమ్స్లో.
హ్మ్.
మొన్నటికి మొన్న నాకు పేరు జ్ఞాపకం లేదు, అయితే మహారాష్ట్ర ఎలక్షన్లో కూడా ఒక సీనియర్ నాయకుడు మన ముస్లిం రిజర్వేషన్లను ఖచ్చితంగా మేము క్లోజ్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది.
హ్మ్.
అయితే ముస్లిం రిజర్వేషన్ అని చెప్పేసి ఈయన చెప్పిండు, కానీ అమిత్ షా గారు కూడా చెప్పినారు కదా, రిజర్వేషన్లు ఖచ్చితంగా రూపుమాపుతామని చెప్పేసి.
హ్మ్.
అదే రిజర్వేషన్ రూపుమాపడంలో ఆయన ఆలోచించాల్సిన విషయం ఏంటంటే సామాజిక అసమానతలను ఏ విధంగా ఆయన అడ్రస్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
రిజర్వేషన్ రూపుమాపడం అనేది చాలా పెద్ద అన్యాయం. పేద, దళిత, మహిళ మరియు ట్రైబల్స్కి చాలా పెద్ద అన్యాయం జరుగుతుంది ఒకవేళ ఆ ఆలోచన ఉన్నట్టయితే.
హ్మ్. హ్మ్. సార్, అయితే అంటే జనరల్‌గా జనాల్లో ఉన్న క్వెషనే ముఖ్యంగా చదువుకున్న వాళ్ళలో ఈ కులాలు, మతాలు చూసి రిజర్వేషన్లు ఇచ్చే కంటే కూడా అంటే డబ్బులు ఉన్నోళ్ళు, లేనోళ్ళు ఈ ఈ భేదం చూసి వాళ్ళకి రిజర్వేషన్లు కనిపిస్తే బావుంటది కదా! అని చాలా మందిలో కూడా ఉంటది. ఇన్ జనరల్ ఇది.
కావచ్చు.
దానికి అంటే అలాంటి నిర్ణయాలు తీసుకొని నిర్దిష్టమైనటువంటి ఆదేశాలు చేయడానికి రాజ్యాంగ మన మన కోర్టులు ఉన్నాయి.
హ్మ్.
కోర్టులు రాజ్యాంగాన్ని దృష్టిలో పెట్టుకొని సజెషన్స్ చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వాలు అవలంబించవలసిందే.
హ్మ్. హ్మ్. సార్, అయితే రాజ్యాంగం మీద కూడా జనాల్లో చాలా అంటే చదువుకున్నోళ్ళలో కొన్ని ఒపీనియన్స్ ఉన్నాయి. రాజ్యాంగం దేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు రాసిన రాజ్యాంగం ఇప్పుడున్న పరిస్థితులకు తగ్గట్లు సవరణలు లేవు, రాజ్యాంగం లేదు అంటూ కూడా చాలా మంది అంటూ ఉంటారు. నిజమేనా అసలు అందులో ఎంతవరకు నిజం ఉందంటారు?
ఎందుకు రాజ్యాంగ సవరణలు భారతదేశంలో చాలా జరిగినాయి.
హ్మ్.
మన పరిస్థితులకు అనుగుణంగా రాజ్యాంగ సవరణ మన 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 రాజ్యాంగం సవరించడానికి వీలు కలిగి వెళ్ళినటువంటి రాజ్యాంగమే కాబట్టి రాజ్యాంగ సవరణలు జరిగినాయి. అయితే రాజ్యాంగం ఖచ్చితంగా ఈ రోజు కూడా చాలా రిలవెంట్.
హ్మ్.
మన రాజ్యాంగం ఏదో పాత రాజ్యాంగం అది అనడానికి వీల్లేదు. మన చాలా యంగ్ కంట్రీ, మనకు స్వాతంత్రం వచ్చి కూడా 7 దశాబ్దాల మీద అయింది అంతే.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి మన రాజ్యాంగం ఏదో పాత రాజ్యాంగం కాదు, అయినప్పటికీ రాజ్యాంగాల సవరణలు జరుగుతూనే ఉన్నాయి, జరగడానికి అవకాశం కూడా ఉంది భవిష్యత్తులో.
హ్మ్. సార్, చివరిగా చెప్పండి, మీరు చాలా దేశాల్లో తిరిగారు, చాలా దేశాల్లో ఉన్నారు. అసలు నిజంగా విదేశాల్లో రిజర్వేషన్ సిస్టమ్ ఎలా ఉంటది అంటారు? మరి మన దేశంలో ఉన్నదానికి విదేశాల్లో ఉన్నదానికి ఏంటి డిఫరెన్స్, ఆ వ్యత్యాసం అసలు?
విదేశాలు అంటే ఇప్పుడు ఏ దేశం గురించి మనం మాట్లాడుతున్నా ఆ ప్రతి ఒక్క దేశానికి ఒక నిర్దిష్టమైనటువంటి సిద్ధాంతం ఉంటుంది.
హ్మ్.
మీరు విదేశాల్లో కొన్ని విదేశాలలో ఒక రకమైనటువంటి సెలెక్షన్ ప్రాసెస్ ఉంటుంది, ఇంకో దేశంలో ఇంకో సెలెక్షన్ ప్రాసెస్ ఉంటుంది. ఉదాహరణకు మన ఒక ఇస్లామిక్ కంట్రీస్ అనుకో, ఇస్లామిక్ కంట్రీస్లో ఖచ్చితంగా ముస్లిమ్స్నే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు, వేరే వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వరు.
ఇంగ్లాండ్ గాని. హ్మ్. ఇస్లాం. హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే మన వాళ్ళకు ఉన్నటువంటి సామాజిక పరిస్థితులను బట్టి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. రిజర్వేషన్ అనేది చాలా చాలా అది లోకలైజ్డ్ మ్యాటర్.
అవును.
భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితులు అమెరికాలో ఉండవు, అమెరికాలో ఉన్నటువంటి పరిస్థితులు భారతదేశంలో ఉండవు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అమెరికాలో రిజర్వేషన్లు లేవు, మరి ఇండియాలో రిజర్వేషన్లు ఉన్నాయి ఏంటి అంటే ఇండియాకు కావాల్సింది ఇండియా సామాజిక పరిస్థితుల బేస్ చేసుకొని రిజర్వేషన్స్ ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి దానికి దీనికి అసలు పోలిక ఉండదు.
హ్మ్. సార్, అయితే మీరు ఈ మాట అన్నారు కాబట్టి జనరల్‌గా జనాల్లో ఉన్నది ఇది కూడా. ఎందుకంటే చాలామంది ఇండియాలో మనం ఎంత కష్టపడినా ఏముండదని చెప్పి అమెరికా పోయి మన ప్రతిభ అక్కడైతే ఏ రిజర్వేషన్ సిస్టమ్ ఉండదు, మన ప్రతిభకు అక్కడే తగిన పట్టం కడతారు అంటూ కూడా చాలామంది విదేశాలకు వెళ్తూ ఉంటారు. ఆ మాటలు కూడా మీరు కూడా విని ఉంటారు. ఏంటి మరి అది ఆ డిఫరెన్స్ అట్లా?
అది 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 ఇండివిజువల్ ఆలోచన. ఇప్పుడు నేను విదేశాలలో ఉన్నా, విదేశాల్లో నేను ఏ రోజు కూడా ఉండిపోవాలని చెప్పేసి ఉద్దేశంతో నేను పోలే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకు ఖచ్చితంగా నా ప్రతిభకు సరైనటువంటి పట్టం కట్టే నా దేశం అని చెప్పేసి నాకు స్పష్టమైనటువంటి అవగాహన ఉన్నది.
హ్మ్.
అయితే విదేశాలకు నేను వెళ్ళడానికి కారణం ఏంటంటే అక్కడ సంస్కృతి, అక్కడ పరిస్థితులను అవగాహన చేసుకొని నేర్చుకోవాలని చెప్పేసి ఒక విద్యార్థిలాగా నేర్చుకోవాలని చెప్పేసి ఉద్దేశంతోనే నేను వెళ్ళి మళ్ళీ మీరు ఎంత కష్టపడ్డా కూడా మీ నిజమైన ప్రతిభను సరైనటువంటి పట్టం కట్టేది మన స్వంత దేశమే, మన భారతదేశమే.
హ్మ్. Okay sir, thank you sir, thank you so much. జనరల్గా ఇప్పుడు సార్తో మనం చర్చించిన విషయాలన్నీ కూడా చాలామందికి ఉండే సందేహాలు కూడా, ముఖ్యంగా మనం ఈ వాట్సాప్లో కానీ సోషల్ మీడియాలో రకరకాల ప్లాట్ఫామ్లో మనం చూస్తూ ఉంటాం ఇలాంటి వాటన్నిటి మీద కూడా. సో వాటన్నిటి మీద కూడా సార్ అయితే తన అభిప్రాయాలను అయితే చాలా చక్కగా వివరించే ప్రయత్నం అయితే చేశారు. Thank you sir, thank you so much. Signing off, this is Manishankar.